నమస్తే అండి, నేను rajak. Jani Master జరుగుతున్నటువంటి కుట్ర వెనుక ఒక బడా స్టార్ హీరో హస్తం ఉందా అంటే నిన్నటి నుంచి సోషల్ మీడియా వేదికగా ఉందనే అనే విధంగా చాలామంది మాట్లాడడం అయితే జరుగుతుంది. దీనికి కారణాలు కూడా కనిపిస్తున్నాయి స్పష్టంగా. మీరు చూడండి, Jani Master విషయంలో ఇప్పటి వరకు తను నేరం చేసినట్టు నిరూపించబడలేదు. సదరు మహిళ ఎవరైతే ఉన్నారో ఆమె ఎలిగేషన్స్ చేసింది. ఎలిగేషన్స్ చేసి పోలీస్ స్టేషన్కి పోయి కంప్లైంట్ రైజ్ చేసింది. కోర్టు ద్వారా లేదంటే ఆమె అడ్వకే అడ్వకేట్స్ ద్వారా ఏదైనా సమన్స్ ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది. దానికి సంబంధించి Jani Master రెస్పాండ్ కావాలా, తను నేరం చేశాడని చెప్పేసి ఒప్పుకోవాలా, నేరం నిరూపితం కావాలా, ఆ తర్వాత ఫైనల్ వర్డిక్ట్ వచ్చేసి కోర్టు జడ్జిమెంట్స్ ఇయ్యాలా, ఆ తర్వాత అతను ఒకవేళ తప్పు చేసి ఉంటే కనుక అప్పుడు మాత్రమే అతను ఒక తప్పు చేసినటువంటి వ్యక్తిగా సమాజం చూడాల్సి ఉంటుంది. కానీ ఈ రోజున ఎలా మారిందంటే మన మన మీడియా ఛానల్స్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా కోర్టులు అయిపోయినాయి. మన యూట్యూబ్ ఛానల్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా జడ్జిమెంట్స్ పాస్ చేసేటటువంటి హాల్స్ అయిపోయినాయి. ఎవరైతే జనం ఉంటారో, ఈ సోకాల్డ్ మేధావులు ఉంటారో, అదేవిధంగా యూట్యూబర్స్ ఉంటారో, వీళ్ళంతా కూడా జడ్జిలు అయిపోయినారనమాట. భారతీయ న్యాయ సంహిత, ఐపీసీ సెక్షన్స్ అన్నిటినీ కూడా కింద నుంచి పైదాకా మొత్తం కూడా కాచి వడపోసి చదివినట్లుగా ఒక్కొక్కడు మాట్లాడడం అయితే జరుగుతుంది. సో Jani Master జరుగుతున్నటువంటి కుట్ర వెనుక కొంతమంది ఒక ఒక బడా హీరో హస్తం ఉందంటే అవుననే విధంగా వస్తున్నాయి. మీరు చూసినట్లయితే కనుక Jani Master ఉదంతం జరిగిన తర్వాత తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఉన్నటువంటి ఏ ఒక్క హీరో కూడా, అటు పెద్ద స్టార్స్ కానివ్వండి, లేదంటే tier two, tier one, tier three ఎవ్వరు కూడా స్పందించలేదు. ఒక ఒకే ఒక్క యాక్టర్ మాత్రం స్పందించడం అయితే జరిగింది అన్నట్లుగా ఆయన ఫ్యాన్ పేజెస్లో వచ్చింది. మీరు చూడండి, చిరంజీవి గారు రియాక్ట్ కాలేదు, నాగార్జున గారు అవ్వలేదు, బాలకృష్ణ గారు అవ్వలేదు, వెంకటేష్ గారు అవ్వలేదు. సో ఆ జనరేషన్కి సంబంధించినటువంటి ఏ ఒక్క యాక్టర్ కూడా రియాక్ట్ కాలేదు Jani Master ఇన్సిడెంట్ విషయంలో. ఎందుకంటే వీళ్ళు ఎందుకు తొందరపాటు చర్యలు ముందస్తుగా ఎందుకు రియాక్ట్ కారంటే, ఇదే Jani Master ఇన్నోసెంట్ అని తెలిస్తే కనుక ఇప్పటి వరకు కామెంట్ చేస్తున్నటువంటి ప్రతి ఒక్కడు కూడా తలకాయని ఎక్కడ పెట్టుకుంటాడు అనేది కూడా చూడాల్సి ఉంటుంది చూడాల్సి ఉంటుంది ఎందుకంటే ప్రతి ఒక్కడు జడ్జిమెంట్లు పాస్ చేస్తున్నాడు కదా. ఆయన ఎక్కడో లదాఖ్లో ఉన్నాడంట, ఆయన కోసం ప్రత్యేక బృంద బృందాలు వెళ్ళినాయి అంట, ఆయన ఇక్కడికి రావాలి. ఆమె చెప్పినటువంటి స్టేట్మెంట్స్ మీడియాలో వచ్చినటువంటి కథనాల ప్రకారం చూస్తేనే దాంట్లో చాలా కాంట్రడిక్టరీ స్టేట్మెంట్గా కనిపిస్తుంది. ఎందుకంటే ఐదేళ్ళ నుంచే తెలుసు అని చెప్పేసి నార్సింగ్లో, తర్వాత బెంగళూరులో, తర్వాత చెన్నైలో, తర్వాత ఏంది మహారాష్ట్రలో, ముంబైలో, అవుట్డోర్స్లో ఇన్ని రకాలుగా అక్కడ వాడేసుకున్నాడు. ఒక్కసారి జరిగితే ఆమె రేప్ అండ్ మర్డర్ కేసులు కూడా పెట్టినట్టు ఉంది ఇంచుమించు. సో మొట్టమొదటిసారి జరిగితేనే వెంటనే పెట్టాలి కదా. పైపెచ్చు ఇప్పుడు మైనర్ మీద అఘాయిత్యం చేశాడని చెప్పేసి పోక్సో చట్టం కింద కూడా కేసు. మరి ఆ రోజు చేస్తే వెంటనే వెళ్ళి పోలీస్ కంప్లైంట్ ఎందుకు ఇవ్వలేదంటే ఒక్కొక్కడు వంద రకాల తీరీలు చెప్తున్నాడు అనమాట. సో ఇది పరిస్థితి. నేను మళ్ళీ చెప్తున్నా, ఇదే జానీ మాస్టర్కి సంబంధించి కోర్టులో జడ్జిమెంట్స్ వచ్చేసి ఈయన తప్పు చేసినాడు అని చెప్పిన రోజున నేను ఇదే జానీ మాస్టర్కి సంబంధించి మీరు తప్పు చేసినారు అని చెప్పేసి వీడియో చేస్తాను. దాంట్లో ఎలాంటి మొహమాటం అయితే లేదు. కానీ ఈ రోజున మీడియా ఛానల్స్లో చేస్తున్నటువంటి అతి ప్రచారం ఏదైతే ఉందో, ఏందో పారిపోయినాడట, కనిపించట్లేదట, కనుమరుగైపోయినాడట, జనసేన పార్టీ పార్టీ నుంచి తొలగించేసిందట. జనసేన పార్టీ ఏం తొలగించలేదు, పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉండమని మాత్రమే చెప్పింది. జనసేన పార్టీ ఏం సస్పెండ్ చేయలేదు. అంటే ఎలా ఉంటుందంటే ఈ రోజున అసలు ఏ స్థాయిలో మాట్లాడుతున్నారంటే, pawan kalyan గారిని ఉద్దేశించి నాయకుడు ఒకలా అయితే కనుక కార్యకర్తలు ఒకలా ఉంటారని చెప్పేసి. మీకేం తెలుసు pawan kalyan గారి గురించి? ఆయన మాజీ భార్యలో చేంజ్ చేసినారు. సరే, ఇదే పూనం కౌర్ గారు ఇదే త్రివిక్రమ్ శ్రీనివాస్ గారి గురించో pawan kalyan గారి గురించి ఏదేదో మాట్లాడుతున్నారని చెప్పేసి ప్రచారం చేస్తున్నారు కదా, రమ్మానండి, వచ్చి ఆమె కూడా కేసు పెట్టమానండి. ఈరోజు జానీ మాస్టర్ మీద కేసు పెట్టినారంట కదా, ఆ మాదిరి పెట్టమానండి. ఇంకేదో నిన్న ఒక మనసాక్షి ఛానల్లో కూర్చొని నన్ను చెవుల్లో బొచ్చు మొహోడు, వంటాకు వయసు ఉంటుంది ఎనభై ఏళ్ళు, కూర్చొని చాలా అడ్డగోలుగా మాట్లాడుతున్నాడు pawan kalyan గారి గురించి. సో చూస్తూ ఉన్నారు, చూస్తూ ఉంటారు, ఎవడెవడు ఎక్కడ దాకా ఎగిరి పడతాడో అంతా కూడా చూస్తూ ఉండడం అయితే జరిగిద్ది. సరే, ఈ విషయం తర్వాత ఇప్పుడు నేను తర్వాత మాట్లాడతాను ఈ చెవుల్లో బొచ్చులకు సంగతి సంబంధించి. అయితే ఏంటంటే ఈ బడా హీరో సంగతి చూసుకున్నట్లయితే కనుక, మీరు గమనించినట్లయితే కనుక ఈ ఇన్సిడెంట్ ఏదైతే ఉందో జానీ మాస్టర్ మీద వచ్చినటువంటి ఎలిగేషన్స్ తర్వాత ఒక మహేష్ బాబు కానివ్వండి, మళ్ళీ ముందే చెప్తున్నా, చిరంజీవి గారు, బాలకృష్ణ గారు, నాగార్జున గారు, ఆ జనరేషన్ హీరోస్ ఎవరు కూడా రియాక్ట్ అవ్వాలి. సో ఇప్పుడు ఉన్నటువంటి టాప్ స్టార్స్గా ఉన్నటువంటి pawan kalyan గారు కావచ్చు, మహేష్ బాబు గారు కావచ్చు, ప్రభాస్ గారు కావచ్చు, అదేవిధంగా రామ్ చరణ్ గారు కావచ్చు, అదేవిధంగా రవితేజ గారు, నాని గారు, వీళ్ళందరూ ఎవ్వరూ కూడా స్పందించలేదు. కానీ ఒకే ఒక్కడు స్పందించాడని సో చెప్పిన విషయం ఏంటంటే, ఈయన గారు ఎవరైతే సదరు మహిళ ఉందో అఘాయిత్యానికి పాల్పడ్డాడు నా మీద అని చెప్పేసి కేసు పెట్టినటువంటి మహిళ ఎవరైతే ఉన్నారో, ఆ కొరియోగ్రాఫర్ ఎవరైతే ఉన్నారో ఆమె కంట ఒక భరోసానైతే ఇచ్చాడట. ఏ విధంగా మా సంస్థ నుంచి వచ్చేటటువంటి సినిమాలు ఏవైతే ఉన్నాయో ఆ సినిమాల్లో ప్రతి సినిమాకి గాను కొరియోగ్రఫీ చేసేటటువంటి అవకాశాన్ని నీకు కల్పిస్తా అన్నట్లు అభయహస్తం ఇచ్చినట్టు, హామీ ఇచ్చినట్టు చెప్పడం అయితే జరుగుతుంది. అభయహస్తం ఇచ్చినట్టు, హామీ ఇచ్చినట్టయితే చెప్పడైతే జరుగుతుంది. వాళ్ళ అభిమానానికి సంబంధించినటువంటి ఫ్యాన్ పేజెస్లో ఈ పోస్ట్ అయితే పాడడం అయితే జరుగుతుంది. సో నేను ఇక్కడ వాళ్ళ పేర్లు ఎత్తకపోవడానికి రీజన్ ఏంటంటే, సదరు హీరో డైరెక్ట్గా తన ట్విట్టర్ అకౌంట్ ద్వారానో ఇన్స్టాగ్రామ్ అకౌంట్ ద్వారానో ఒక పోస్ట్ చేశాడంటే తప్పనిసరిగా వాళ్ళ పేర్లు ఎత్తి మాట్లాడే హక్కు అయితే ఉంటుంది. సో వాళ్ళ ఫ్యాన్ పేజెస్ ద్వారా, వాళ్ళ పిఆర్ టీమ్స్ ద్వారా వేసేటటువంటి స్టంట్స్కి ఎలా ఉంటుందంటే, జగన్మోహన్ రెడ్డి గారు కోటి రూపాయలు ఇస్తా అన్నారు, మరి ఎప్పుడు ఇస్తారు ఎక్కడ ఇస్తారని చెప్పేసి pawan kalyan గారు అడిగినారు కదా. సో ఇదే విధంగా ఉంటుంది. వాళ్ళ పిఆర్ స్టంట్స్ ద్వారా ఈ విధంగా చేయించి తర్వాత అతను సైలెంట్గా ఉండొచ్చు. కాబట్టి వాళ్ళ పేర్లు ఎత్తడం కరెక్ట్ కాదు. అందుకోసం అని చెప్పేసి నేను పేర్లు ఎత్తట్లేదు. వాళ్ళు అఫీషియల్గా బయటకు వచ్చి మేము ఈ విధంగా హెల్ప్ చేస్తున్నాం అని చెప్పేసి ఎవరైనా ఇస్తే కనుక, ఇండికేషన్స్ ఇస్తే, వాళ్ళ తరపు ఉన్నటువంటి వ్యక్తులు కావచ్చు ఎవరైనా సరే ఇస్తే కనుక మనం మాట్లాడడానికి అయితే అవకాశం ఉంటుంది. కాబట్టి నేను వాళ్ళ పేర్లు ఎత్తట్లేదు. సో వాళ్ళ మరి వాళ్ళ ఫ్యాన్ పేజెస్లో మాత్రం సదరు యాక్టర్, సదరు హీరో ఎవరైతే ఉన్నారో ఆయన మాత్రం ఆమెకు వచ్చేసి పూర్తి స్థాయిలో మద్దతు తెలిపినట్టుగానో లేకపోతే అవకాశాలు ఇస్తామన్నట్లుగానో ఒక పెద్ద హీరో చెప్పాడు అన్నట్లుగా ఒక ప్రచారం అయితే జరుగుతుందన్నమాట. అయితే ఇదే పెద్ద హీరోకి సంబంధించినటువంటి ఒక సినిమాలో మెయిన్ క్యారెక్టర్ చేసినటువంటి ఒక వ్యక్తి ఒక మహిళపై అఘాయిత్యానికి పాల్పడి ఆ తర్వాత ఆమె మరణించిన సందర్భంలో సూసైడ్ చేసుకున్న నేపథ్యంలో ఇతగాడిని తీసుకెళ్లి పోలీస్ స్టేషన్లో పెడితే అతని కోసం షూరిటీలు పెట్టి మరి ఆ ప్రొడ్యూసర్లు, తర్వాత డైరెక్టర్లు, యాక్టర్లు అందరూ కూడా అతగాడిని తీసుకొచ్చినటువంటి పరిస్థితి. అర్థమైంది కదా? సో ఈ రోజున జానీ మాస్టర్ ఏదో చేశాడని చెప్పేసి ఈమెకు అంత అభయహస్తం ఇచ్చినాడు కదా, మరి ఒక వ్యక్తి కారణంగా అతని సినిమాలో, నిజం చెప్పాలంటే ఆ సినిమాలో హీరో అతనేనేమో, సో ఆ సినిమాలో ఆ యాక్టర్ ఎవరైతే ఉన్నారో సో అతను అంత చేసి పోలీస్ స్టేషన్లో దాదాపు కొన్ని రోజుల పాటు గడిపిన నేపథ్యంలో సినిమాకి డేట్స్, అదేవిధంగా సినిమా ఏదైతే ఉందో ఇది అతని మీదే ఎక్కువ సీన్స్ ఉండడం కారణంగా తనని తీసుకురావాల్సి వచ్చింది బయటికి. సో మరి అలాంటప్పుడు ఇలా క్రిమినల్ పనులు చేసేవాళ్ళని లేకపోతే అఘాయిత్యాలు చేసేవాళ్ళని లెక్క ప్రకారం మీరు ఎంకరేజ్ చేయరు కదా. ఈరోజు జానీ మాస్టర్కి సంబంధించి ఒక మహిళ ఎలిగేషన్స్ చేయంగానే ఒక కొరియోగ్రాఫర్ ఆమెకు అంత అవకాశం ఇచ్చిన వాళ్ళు మీ పక్కన తిరుగుతున్నటువంటి ఆ వ్యక్తి ఎవరైతే ఉన్నాడో సో ఆ వ్యక్తి ఏకంగా ఒక మహిళని చంపేశాడు అనే విధంగా సూసైడ్ నోట్ల కారణంగా కూడా జైల్లోకి పోతే ఆ వ్యక్తిని తీసుకొచ్చుకొని మీ సినిమాలు ఏ విధంగా పెట్టుకున్నారు? లెక్క ప్రకారం ఆ మహిళ ఎవరైతే చనిపోయినారో, ఆ జూనియర్ ఆర్టిస్ట్ ఎవరైతే చనిపోయినారో ఆమెకు కదా మీకు సపోర్ట్, మీరు సపోర్ట్ చేయాల్సింది, ఆమె కుటుంబానికి కదా మీరు సపోర్ట్ చేయాల్సింది. కానీ మీరు ఈరోజు ఎవరు సపోర్ట్ చేసినారు? మీ సినిమాలో పనిచేస్తున్నటువంటి ఒక యాక్టర్ కారణంగా ఒక మహిళ చనిపోతే ఆ మహిళని పట్టించుకోకపోగా ఆ యాక్టర్ కోసము, ఆ ఆర్టిస్ట్ కోసం అని చెప్పేసి పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరిగి ప్రొడ్యూసర్లు అంతా కూడా షూరిటీలు పెట్టి మరీ తీసుకొచ్చినటువంటి పరిస్థితి నెంబర్ వన్. ఇక నెంబర్ టూ ఏంటంటే రాజ్ తరుణ్ లావణ్య కేసు విషయంలో కూడా, ఎందుకంటే వీళ్ళందరి గురించి ఎందుకు చెప్తున్నా అంటే వీళ్ళందరూ సినిమా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి వ్యక్తులు. సో రాజ్ తరుణ్ లావణ్య విషయంలో కూడా రాజ్ తరుణ్ ఏదో చేస్తాడని చెప్పేసి లావణ్య, లావణ్య ఏదో చేస్తుందని చెప్పేసి రాజ్ తరుణ్ కూడా ఇలా మాట్లాడుకుంటున్నారు కదా. సో ఇలాంటి టైంలో మీకు సంబంధం లేని విషయం కదా, సో జానీ మాస్టర్ విషయం అనేది కూడా ఈ సదరు టాప్ హీరోకి సంబంధం లేదు, అయినప్పటికీ కూడా స్పందించినాడు కాబట్టి మరి రాజ్ తరుణ్ లావణ్య విషయంలో కూడా ఆ అమ్మాయికి ఏదో అన్యాయం జరిగిపోయిందని చెప్పేసి ఆమెకు కూడా మీరు భరోసా కల్పించవచ్చు కదా, మీ సినిమాలో ఒక ఆర్టిస్ట్ గానో ఒక యాక్టర్ గాను తీసుకోవచ్చు కదా. సరే, ఇది కూడా పక్కన పెడతాం. ఇంకొక క్యారెక్టర్ ఆర్టిస్ట్ ఉన్నారు. సో ఆమె పేరు వచ్చేసి సునీత బోయా. ఆమె వచ్చేసి వీళ్ళ సంస్థకి సంబంధించి కావచ్చు, వీళ్ళ సంస్థలో పనిచేస్తున్నటువంటి వ్యక్తులకి సంబంధించి కావచ్చు అతి దారుణమైన ఎలిగేషన్స్ చేయడం అయితే జరిగింది. అదేవిధంగా మీడియా ఛానల్స్ ద్వారా కూడా వాళ్ళ సంస్థ ఏదైతే ఉందో వాళ్ళ మీద చాలా తీవ్రమైన స్థాయిలోనే ఎలిగేషన్స్ చేయడం అయితే జరిగింది. కాస్టింగ్ కౌచ్ గురించి ఎవరైతే సదరు టాప్ స్టార్ హీరో ఉన్నాడో అతని పక్కన ఉన్నటువంటి తన నీడలో ఉండేటటువంటి వ్యక్తి కాస్టింగ్ కౌచ్ చేస్తాడు, సో ప్రతి ఒక్కరిని కూడా వాడుకుంటాడు మహిళలను అని చెప్పేసి మాట్లాడినటువంటి ఆ మహిళ రోడ్డెక్కి మాట్లాడితే, మీడియా ముందు మాట్లాడితే ఈ రోజు వరకు తన మాట్లాడిన మాటలపై ఇప్పటి వరకు ఎలాంటి భరోసా కల్పించినటువంటి ఆ టాప్ హీరో మాత్రం జానీ మాస్టర్కి సంబంధించి ఒక మహిళ వచ్చి ఎలిగేషన్స్ చేయంగానే, ఒక కొరియోగ్రాఫర్ వచ్చి ఎలిగేషన్స్ చేయంగానే ఒక్కసారిగా బయటకు వచ్చేసి మా సంస్థలో ప్రతి సినిమాలో కూడా మేము అవకాశం కల్పిస్తామని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. నేను కల్పించడాన్ని తప్పు పట్టట్లేదు, కానీ ఏంటంటే జానీ మాస్టర్ తప్పు చేశాడని చెప్పేసి ఇప్పటి వరకు ప్రూవ్ కాలా. ఒకవేళ ప్రూవ్ అయితే గనక తనని తనకి సంబంధించి కోర్ట్స్ కానీ జడ్జిమెంట్స్ అయితే ఉంటాయి. సరే, సమాజం మాట్లాడిద్ది అంటే మాట్లాడిద్ది, కానీ ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి తప్పు ఏంటంటే ఆ అమ్మాయిని అత్యాచారం చేసినాడని చెప్పేసి, ఇబ్బంది పెట్టినాడని చెప్పేసి, మతం మార్చమన్నాడని చెప్పేసి, సిగరెట్లతో కాల్చినాడని చెప్పేసి చెప్పింది కదా. మరి కాల్చిన వెంటనే వెళ్ళి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వాలి, మతం మారమన్న వెంటనే వెళ్ళి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వాలి, అదేవిధంగా అత్యాచారం చేసిన వెంటనే పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వాలి. రెండు మూడు సంవత్సరాల పాటు లేదా రెండు వేల పంతొమ్మిది నుంచి తెలుసు అంట, రెండు వేల ఇరవై నాలుగు అంటే దాదాపు ఐదు సంవత్సరాల నుంచి తెలుసు. ఐదు సంవత్సరాలుగా అంతా బాగా నడిచింది. అవుట్డోర్స్లో అత్యాచారం చేసినాడని చెప్పేసి ముంబైలో, మహారాష్ట్రలో అక్కడ ఇక్కడ అక్కడ ఇక్కడ చేసినాడని చెప్పేసి చెప్పింది. ఇన్నిసార్లు చేస్తే దాన్ని అత్యాచారం అంటారు, ఇంకేదంటారు. సో దీ ఇదంతా చూసిన తర్వాత కూడా మరి జానీ మాస్టర్ కుట్ర వెనుక ఆ బడా స్టార్ హీరో తనకి సంబంధించి ఎవరైనా ఉన్నారా? రెండోది ఏంటంటే ఇదే జానీ మాస్టర్కి సంబంధించి నేషనల్ అవార్డు వచ్చిన నేపథ్యంలో కూడా ఈ బడా స్టార్ హీరో రెస్పాండ్ అవ్వడానికి చాలా ఇబ్బంది వేస్తుంది అనమాట. కానీ ఇదే నేషనల్ అవార్డు వచ్చిన నేపథ్యంలో ఇతర ఇండస్ట్రీకి సంబంధించినటువంటి ఒక actor Rishab Pant sorry Rishab Shetty, so Kantara మూవీకి గాను అతనికి వస్తే మాత్రం చాలా పాజిటివ్గా రియాక్ట్ అయినాడు. అదే ఒక జానీ మాస్టర్ ఒక ఒక టాప్ కొరియోగ్రాఫర్కి వస్తే మాత్రం ఒక అసలు పోస్ట్ వేయడానికి కూడా లేదు. జనసేన పార్టీ అఫీషియల్గా వేసింది అనుకోండి. అదేవిధంగా జానీ మాస్టర్ విషయానికి వస్తే కనుక జానీ మాస్టర్ మెగా వీరాభిమాని, pawan kalyan గారికి, చిరంజీవి గారికి, రామ్ చరణ్ గారికి భక్తుడు. సరే, pawan kalyan గారికి ఎంత భక్తుడో తర్వాత అందరికీ తెలుసు, మెగాస్టార్ చిరంజీవి గారికి ఎంత భక్తుడు అందరికీ తెలుసు. కానీ రామ్ చరణ్ గారికి రామ్ చరణ్ గారికి అయితే రామ్ చరణ్ గారు రాముడు అనుకుంటే కనుక ఈయన హనుమంతుడు లెక్క. సో అంత భక్తుడు అనమాట. అయితే మరి ఈ భక్తిత్వం ఉండడం కారణంగా సదరు టాప్ స్టార్ హీరో ఈ విధంగా తనని బద్నాం చేయాలని ఏమైనా చూసినాడా అనేది కూడా చూడాల్సినటువంటి విషయం. సో ఇదంతా నేను ఎందుకు చెప్తున్నానంటే సినిమా ఇండస్ట్రీలో చాలా ఇష్యూలు జరిగినాయి, జరుగుతున్నాయి, జరగబోతాయి కూడా. సో ఎప్పుడు ఏదో ఒక ఇష్యూ జరుగుతూనే ఉంటుంది. కానీ ఈ అంశం జానీ మాస్టర్ అంశంలోనే సదరు బడా స్టార్ హీరో స్పెషల్ ఇంట్రెస్ట్ తీసుకొని మరి రియాక్ట్ అయినాడంటే దీని వెనుకున్నటువంటి కుట్ర, కాన్స్పిరసీ ఏంటి, ఉన్న లాజిక్స్ ఏంటి? నేను మళ్ళీ చెప్పా, షణ్ముఖ్ జశ్వంత్ విషయంలో కూడా ఒక మహిళ సరే అనేక రకాల ఎలిగేషన్స్ చేసిన నేపథ్యంలో ఆమెకు కూడా సపోర్ట్ చేయాలి కదా. పక్కింటి కుర్రోడు సో చందు సాయి విషయంలో కూడా ఒక మహిళ ఎలిగేషన్స్ చేసిన టైంలో ఆయన కూడా సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన వ్యక్తే కదా, మరి ఆమెకు కూడా మద్దతుగా ఈ సదరు స్టార్ హీరో నిలబడాలి కదా. అదే అంటే ఏం లేదు, వీళ్ళంతా కూడా సినిమా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి వ్యక్తులు కదా. ఇదే సినిమా ఇండస్ట్రీకి సంబంధించి pawan kalyan గారి గురించి అడ్డగోలుగా మాట్లాడినప్పుడు ఏ రోజు కూడా బయటకు రానటువంటి ఈ స్టార్ హీరో Jani Master అంశంలో మాత్రం వచ్చేసినాడు అనమాట. నేను మళ్ళీ చెప్తున్నా, ఒకవేళ రేపటి రోజున కోర్టుల్లోకి పోయి జడ్జిమెంట్స్ పాస్ చేయాల్సింది జడ్జి గారే. సోషల్ మీడియాలో, మెయిన్ స్ట్రీమ్ మీడియాలో ఎన్ని లైవ్ స్ట్రీమ్లు ఇచ్చినా అల్టిమేట్గా వెళ్ళాల్సింది కోర్టు దగ్గరకే, జడ్జి గారి ముందుకే కేసు. అక్కడికి వెళ్ళిన తర్వాత జ Jani Master అనే ఒక వ్యక్తి తప్పు చేసినాడు అని చెప్పేసి మాట్లాడిన రోజున ఇదే బడా స్టార్ హీరో ఆ అమ్మాయి కోసం నిలబడి ఆ అమ్మాయికి కనుక అవకాశం ఇచ్చుంటే సెల్యూట్ చేసేటటువంటి అవకాశం ఉండేది. కానీ సినిమా ఇండస్ట్రీలో ఇంత జరుగుతున్నా ఇది తెలియదు అనుకుంటున్నారు స్టార్ హీరోకి. చాలా ఉంటే మాట్లాడుకుంటే సినిమా ఇండస్ట్రీలో జరిగేటటువంటి బాగోతాల గురించి మాట్లాడుకుంటే అతి దరిద్రంగా ఉంటుంది. ఎందుకంటే ఇప్పటి నుంచి కాదు, కాస్టింగ్ కౌచ్ అని చెప్పేసి, మీటూ అని చెప్పేసి ఒకటి కాదు రెండు కాదు చాలా జరిగినాయి అనమాట. తిరిగినంతకాలం తిరుగుతారు. ఎప్పుడైతే ఒక మగవాడు ఎదురు తిరుగుతాడో అప్పటి నుంచి వీడు నన్ను అది చేసినాడు, ఇది చేసినాడు, హెరా చేసినాడు, చంపినాడు, నరికినాడు. సో ఈ విధంగా నడుస్తూ ఉంటాయి అనమాట కథలు. సరే, ఏదేమైనప్పటికీ కూడా జానీ మాస్టర్పై జరుగుతున్నటువంటి కుట్ర వెనుక సదరు టాప్ హీరో హస్తం ఉందా? సరే, దీన్ని రాజకీయ పార్టీలు వాడుకుంటున్నాయి, దాంట్లో ఎలాంటి మొహమాటం లేదు. ఎందుకంటే వైసీపీ పార్టీలో జరిగినప్పుడు జనసేన వాళ్ళు కామెంట్ చేసినారు, టీడీపీ వాళ్ళు కామెంట్ చేసినారు. టీడీపీ పార్టీకి సంబంధించినటువంటి ఆదిమూలం విషయంలో వైసీపీ వాళ్ళు కామెంట్ చేసినారు, రియాక్ట్ అయినారు, ఇష్టం వచ్చినట్టు ట్రోల్ చేసినారు. అదేవిధంగా జానీ మాస్టర్ విషయంలో కూడా ఈరోజు జనసేన పార్టీని ఏదో చేద్దామని చెప్పేసి అనుకుంటున్నారు, బొచ్చు కూడా కూడదులే కానీ. సో చిట్ట చివరికి అల్టిమేట్గా చెప్పేది ఏంటంటే, బడా స్టార్ హీరో స్పెషల్ ఇంట్రెస్ట్ వెనుక ఉన్నటువంటి రీజన్స్ ఏంటి, దేనికోసం బడా స్టార్ హీరో ఇంత ఎంపర్లాడుతున్నాడు, ఆయన ఫ్యాన్ పేజెస్ అన్నీ కూడా వర్క్ చేస్తున్నాయి. నేను మళ్ళీ చెప్తున్నా, ఎలక్షన్స్కు ముందు పిఠాపురంకి రామ్ చరణ్ గారు, సురేఖ గారు వస్తే బడా స్టార్ హీరో ఎక్కడికి వెళ్ళాడో మనందరికీ కూడా తెలుసు. నెంబర్ వన్ గుర్తుపెట్టుకోండి. దీనికంటే ముందు జరిగినటువంటి ఇన్సిడెంట్ బడా స్టార్ హీరో pawan kalyan గారి పేరు ప్రస్తావించడానికి కూడా ఇష్టపడలేదు. అదేవిధంగా మెగా ఫ్యామిలీకి సంబంధించినటువంటి ట్యాగ్ విషయంలో కూడా ఎంత జరిగిందో మనందరికీ కూడా తెలుసు. టూ ఇన్సిడెంట్లు. ఆ తర్వాత pawan kalyan గారు ఉప ముఖ్యమంత్రి అయిన తరువాత విషెస్ చెప్పడానికి కానివ్వండి, అదేవిధంగా ఆయన్ని కలవడానికి కానివ్వండి, ఏం మాత్రం కూడా ఇంట్రెస్ట్ చూపించినటువంటి బడా హీరో తన పగని అదేవిధంగా పెంచుకుంటా పోయినాడా. ఇంకొక విషయం కూడా ఇక్కడ మీకు చెప్పాలి నేను, ఇది నెంబర్ త్రీ. నెంబర్ ఫోర్ విషయానికి వస్తే కనుక ఇదే బడా హీరోకి సంబంధించి pawan kalyan గారు కుంకీ వెనుకల విషయంలో ఎక్కడికో వెళ్ళి ఏదో చేసేసాడని చెప్పేసి మాట్లాడిన నేపథ్యంలో ఒక అనవసరపు ప్రీ రిలీజ్ ఈవెంట్లో ఇదే బడా స్టార్ హీరో pawan kalyan గారి పేరు ఎత్తకుండానే ఉద్దేశిస్తూ రెచ్చగొట్టే విధంగా అభిమాన గణాన్ని అంతా కూడా, మరీ ముఖ్యంగా మెగా అభిమానులందరినీ కూడా టార్గెట్ చేస్తున్నటువంటి మాటలు మాట్లాడిన నేపథ్యాన్ని గుర్తు చేస్తూ ఈ ఫైవ్ ఇన్సిడెంట్లు గుర్తుపెట్టుకోండి. నెంబర్ వన్, pawan kalyan గారి పేరు ఎత్తడానికి ఇష్టపడని టైం దగ్గర నుంచి మొదలు పెడితే, నెంబర్ టూ pawan kalyan గారికి సంబంధించి రాజకీయ ప్రస్థానంలో ఆయనపై వ్యతిరేకంగా మాట్లాడినటువంటి వ్యక్తుల దగ్గరికి వెళ్ళి సపోర్ట్ చేసినటువంటి ఉదాంతం దగ్గర నుంచి మొదలు పెడితే, ఇక pawan kalyan గారు గెలిచిన తర్వాత విశేష చెప్పకపోవడం, అదేవిధంగా మెగా ఫ్యామిలీతో అంటిముట్టినట్టు ఉండడం, అదేవిధంగా ఈ జంగిల్స్కి సంబంధించి, అదేవిధంగా అడవులకు సంబంధించి pawan kalyan గారు చేసినటువంటి స్టేట్మెంట్స్పై ఇచ్చినటువంటి ఎదురు కౌంటర్ ఏదైతే ఉందో, వీటన్నిటి మధ్య చూసుకుంటే కనుక pawan kalyan గారితో మెగా ఫ్యామిలీతో సత్సంబంధాలు ఉన్నటువంటి వ్యక్తులకు వాళ్ళ మీద ఏదైనా ఎలిగేషన్స్ వస్తేనో, వాళ్ళ మీద ఏదైనా కుట్రలు జరిగితే వాళ్ళందరికీ సపోర్ట్గా మద్దతుగా ఉండడానికి ఒక ప్రయత్నం అయితే జరుగుతోంది.